ఈరోజు ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోతున్నది తొలి ఏకాదశి గురించి. ప్రతి ఏకాదశి విశిష్టమే, కానీ తొలి ఏకాదశికి ఒక ప్రత్యేక స్థానం ఉంది. ఇది ఆషాఢమాసం శుక్లపక్ష ఏకాదశిగా వస్తుంది. దీన్ని శయన ఏకాదశిగా లేదా పద్మ ఏకాదశిగా కూడా పిలుస్తారు. ఇది శ్రీహరి నిద్రలోకి వెళ్ళే రోజు, అంటే చాతుర్మాస్య ప్రారంభం కూడా ఇదే రోజు. తొలి ఏకాదశి గురించి పురాణాల్లో వివిధ రకాలుగా ప్రస్తావనలు ఉన్నాయి. ఆ కథలను ఇక్కడ తెలుసుకుందాం. ముందుగా వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న లైక్ కొట్టి ఓం నమో నారాయణాయ అని కామెంట్ చేయండి. తొలి ఏకాదశి నాడు రోజంతా ఉపవాసం ఉండి రాత్రికి జాగారం చేసి మర్నాడు ద్వాదశి నాటి ఉదయం విష్ణుమూర్తిని పూజించి తీర్థప్రసాదాలను స్వీకరించి ఆ తర్వాత భోజనం చేస్తే జన్మ జన్మల పాపాలు ప్రక్షాళనమవుతాయని భక్తుల నమ్మకం. ఆ రోజు యోగనిద్రకు ఉపక్రమించే విష్ణువు మళ్ళీ నాలుగు నెలల తర్వాత కార్తీక శుద్ధ ఏకాదశి నాడు మేల్కొంటాడంటారు. ఈ ఏకాదశిని పద్మ ఏకాదశిగా కూడా పిలుస్తారు. ఈ ఏకాదశి నిద్ర అనేది భూమిపై రాత్రి సమయాలు పెరుగుతాయి అన్న దానికి సూచన. తద్వారా ప్రజలలో నిద్రా సమయాలు పెరుగుతాయి. భవిష్యోత్తర పురాణంలో కృష్ణుడు ధర్మరాజుకు ఈ ఏకాదశి మహత్యం వివరించాడని ఉంది. దానిని ఉత్తాన ఏకాదశి అంటారు. ఆ తర్వాత రోజు వచ్చే ద్వాదశినే క్షీరాబ్ది ద్వాదశి అంటారు. ఈ నాలుగు నెలల కాలాన్ని పవిత్రంగా పరిగణించి అందరూ చాతుర్మాస్య దీక్ష చేసేవారు. తాళజంగుడు అనే రాక్షసుని కుమారుడగు బ్రహ్మ వరంతో బలం పొందిన మురాసురునితో యుద్ధంలో అలసిపోయిన విష్ణువు తన శరీరము నుండి జనింపచేసిన కన్యకనే ఏకాదశి అంటారు. ఏకాదశి వ్రతాన్ని ఆచరించే రుక్మాంగదుడు మోహిని రూపంలో వచ్చి ఏకాదశి పూట పొందుకోరిన రంభను తిరస్కరించాడట. ప్రస్తుతం మఠాధిపతులు, సన్యాసం తీసుకున్న వారు మాత్రమే ఈ వ్రతాన్ని ఆచరిస్తున్నారు. చాతుర్మాస్య దీక్ష చేపట్టిన వారు నాలుగు నెలల పాటు ప్రయాణాలు చేయరు. కామ క్రోధాదులను విసర్జిస్తారు. ఆహారం విషయంలో కొన్ని నిషేధాలు పాటిస్తారు. జొన్న పేలాలు, బెల్లం కలిపి దంచి పిండి చేస్తారు. రైతులు ఆ రోజున ఖచ్చితంగా పేలపిండి తింటారు. ఏకాదశి నాడు ఉపవాస నియమం లోకంలో స్థిరపడింది. విష్ణుమూర్తి యోగనిద్రలోకి వెళతాడని పెద్దలు చెప్పగానే నిజంగానే దేవుడు నిద్రపోతాడా అని ఒక సందేహం కలుగుతుంది. విష్ణువు అంటే సర్వవ్యాపి అని అర్థం.
అంటే విష్ణువు అనే పదానికి అంతర్లీనంగా సూర్యుడు అని అర్థం అన్నమాట. ఇప్పటి వరకు ఉత్తర దిక్కుగా ప్రయాణించిన సూర్యుడు ఈ రోజు నుంచి దక్షిణ దిక్కుకు వాలుతాడు. అంటే ఈ రోజు మొదలుగా దక్షిణ దిక్కుగా ప్రయాణిస్తాడు. దానినే సాధారణ పరిభాషలో నిద్రపోవడం అని అభివర్ణించారు. సాక్షాత్తు భగవంతుడే నిద్రిస్తుంటే ఈ పూజలు ఎవరికి చేయాలి అనుకోవచ్చు. ఈ నెలలోనే ప్రకృతిలో, పర్యావరణంలో మార్పులు వస్తాయి. తద్వారా మన శరీరానికి జడత్వం వచ్చి అనేక రోగాలు చుట్టుముడతాయి. ఉపవాసం వల్ల జీర్ణకోశం పరిశుద్ధమై దేహం నూతనోత్తేజాన్ని సంతరించుకుంటుంది, ఇంద్రియ నిగ్రహాన్ని కలిగిస్తుంది. అంతేకాక కష్ట పరిస్థితుల్లోనూ భయంకరమైన రోగాలు వచ్చినప్పుడు విపరీతమైన పరిస్థితులను ఎదుర్కోవడం కోసమే ఈ కఠిన ఉపవాసాలు, ఆచారాలు ఏర్పడ్డాయి. అందువలన కామక్రోధాదులను విసర్జించగలుగుతారు. ఆహారం విషయంలో కొన్ని నిషేధాలు పాటిస్తారు. అలా ఏకాదశి నాడు ఉపవాస నియమం లోకంలో స్థిరపడింది. ఈ పండుగకు పేలపిండిని తినే ఆచారము ఉన్నది. పేలాలలో బెల్లాన్ని, యాలకులను చేర్చి దంచి ఈ పిండిని తయారు చేస్తారు. ఈ రోజున ప్రతి దేవాలయంలోనూ పేలపిండిని ప్రసాదంగా కూడా ఇస్తారు. ఆరోగ్యపరంగా కూడా ఈ పిండి చాలా మంచిది. బాహ్య ఉష్ణోగ్రతకు అనుగుణంగా దేహం మార్పులు చెందుతుంది. గ్రీష్మ ఋతువు ముగిసి వర్ష ఋతువు ప్రారంభమయ్యే సమయం కావున శరీరానికి ఈ పిండి వేడిని కలుగజేయడమే గాక వ్యాధి నిరోధక శక్తిని పెంపొందిస్తుంది. వర్షాకాలంలో వ్యాధి బారిన పడడానికి ఉన్న అనేక అవకాశాలను ఇది తిప్పికొడుతుంది. అయితే తొలి ఏకాదశికి సంబంధించి పురాణాలలో చాలా కథలున్నాయి. ఒకసారి మానవుల వల్ల పాపాలు పెరిగి భూమి భారంతో కూరుకుపోయింది. భూదేవి విష్ణువును, ప్రభు, పాపాలు నాశనం చేసే మార్గం చూపండి అని ప్రార్థించింది. అప్పుడు విష్ణువు ఇలా చెప్పాడు, దేవి, తప్పకుండా చెబుతాను. ఏకాదశి ఉపవాసం చేయడం వలన పాపాలు తొలగిపోతాయి. ఇందులో తొలి ఏకాదశి అంటే నేను నిద్రలోకి వెళ్ళే రోజు అత్యంత శ్రేష్టమైనది. ఈ రోజు నన్ను ప్రార్థించేవారు నన్ను నిద్రపుచ్చినట్లవుతారు. వారి జీవితంలో నేను వెంట ఉండి కాపాడతాను అని చెబుతాడు. అలా ఈ వ్రతం ప్రారంభమైంది. ఈ రోజున ఉపవాసం, హరినామ స్మరణ, విష్ణు స్తోత్రాలు, గీతా పారాయణం చేయడం వల్ల మన పూర్వ పాపాలు కరిగిపోతాయని పురాణాలు చెబుతున్నాయి. ఈ రోజు పాటించాల్సిన నియమాలు ఏంటి అనే విషయం ఇప్పుడు తెలుసుకుందాం. ఉదయం సూర్యోదయానికి ముందే లేచి స్నానం చేసి శుభ్రంగా ఉండాలి. విష్ణువుకు పసుపు, చందనం, తులసి దళాలు అర్పించాలి. ఓం నమో నారాయణాయ జపం లేదా హరే రామ హరే కృష్ణ మంత్రాన్ని పదే పదే చెప్పాలి. గీతా పారాయణం, విష్ణు సహస్రనామ పారాయణం చాలా శుభప్రదం. అన్నం, గోధుమ, కందిపప్పు, పెసరపప్పు, ఉల్లిపాయలు, వెల్లుల్లి, మాంసాహారం ఇవన్నీ మానాలి. కనీసం ఒక్క ప్రహరమైన ఉపవాసం చేయాలి. ఒక ప్రహర అంటే మూడు గంటలు. ఈ రోజున రాత్రి జాగరణ చేయడం అంటే విష్ణు భజనలు, జపాలు చేయడం అత్యంత పుణ్యప్రదం. ఇలా చేయడం వల్ల మన పూర్వకర్మ పాపాలు కరిగిపోతాయి, మనసు ప్రశాంతంగా ఉంటుంది, ఆధ్యాత్మిక మార్గంలో అడుగులు వేయగలుగుతాం. చాతుర్మాసంలో ఈ వ్రతం మన శరీరానికి కూడా శుభ్రతనిస్తుంది. ఈ ఏకాదశిని పాటించిన వారు వంద యజ్ఞాలు చేసిన పుణ్యం పొందుతారని పురాణాలు చెబుతున్నాయి. ఈ ఏకాదశి రోజు మీరు మీ మనసును విష్ణువుకి దగ్గరగా ఉంచాలి. మనసంతా తులసి దళంలా విష్ణు పాదాల మీద ఉంచే ప్రయత్నం చేయాలి. కృతజ్ఞతతో, మౌనంతో, మనస్ఫూర్తిగా ఈ రోజు జరుపుకుంటే అది మన జీవితాన్ని మారుస్తుంది. ఈ ఏకాదశి రోజు మనం కేవలం ఉపవాసం చేయడం కాదు, మనలోని ప్రతి ఆలోచనను, ప్రతి శ్వాసను ఒక భక్తిగా మార్చే రోజు ఈ తొలి ఏకాదశి. తొలి ఏకాదశికి సంబంధించిన కథలు ఎన్నో పురాణాల్లో చెప్పబడ్డాయి. భవిష్యోత్తర పురాణంలో ఉన్న తొలి ఏకాదశి కథ. యుధిష్ఠిరుడు శ్రీకృష్ణుడిని ఇలా అడిగాడు: కేశవ, ఆషాఢమాసంలోని శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి పేరు ఏమిటి? ఆ రోజున ఏ దేవుణ్ణి ఆరాధించాలి? ఆ రోజు వ్రతం ఏ విధంగా జరుపుకోవాలి అని అడిగాడు. దానికి శ్రీకృష్ణుడు ఇలా సమాధానమిచ్చాడు. ఓ రాజా, ఒకసారి నారద మునీంద్రుడు తన తండ్రి అయిన బ్రహ్మను ఇదే ప్రశ్న అడిగినప్పుడు ఆయన ఈ విధంగా సమాధానమిచ్చాడు. ఓ నారదా, ఈ లోకంలో శ్రీహరికి నీకంటే గొప్ప భక్తుడెవరూ లేరు. అలాగే శ్రీహరిని ఆరాధించడానికి ఏకాదశిని మించిన రోజు లేదు. ఏకాదశి వ్రతాన్ని భక్తితో ఆచరించిన వారి అన్ని పాపములు తొలగిపోతాయి. ఆషాఢ శుద్ధ ఏకాదశి పద్మ ఏకాదశిగా కూడా ప్రసిద్ధి చెందింది. దీనికి సంబంధించిన కథ ఒకటి ఉంది. ఇది వినినంతనే ఈ ఏకాదశి వ్రత పుణ్యఫలం లభిస్తుంది. ఆ గాథ నీవు కూడా వినుము అని తెలిపి ఇలా ప్రారంభించాడు. పూర్వం సూర్యవంశంలో మాంధాత అనే చక్రవర్తి ఉండేవాడు. అతను ఎప్పుడూ నీతివర్తనుడై మెలిగేవాడు. ఆ రాజు తన కుటుంబాన్ని, ప్రజలను జాగ్రత్తగా చూసుకునేవాడు. నిరంతరం యజ్ఞ యాగాదులను నిర్వహిస్తూ ధర్మము తప్పనివాడై మెలిగేవాడు. అతని రాజ్యము మరియు ప్రజలు ఎప్పుడూ సుభిక్షంగా, సుసంపన్నంగా మరియు ఆరోగ్యంగా ఉండేవారు. కొంతకాలం గడిచిన పిమ్మట అతని రాజ్యంలో వరుసగా మూడు సంవత్సరాల పాటు కరువు ఏర్పడింది. చక్రవర్తికి ఎక్కడ ధర్మం తప్పామో, పాపం జరిగిందో అర్థం కాలేదు. పశువులకు గ్రాసం, మనుషులకు ఆహార ధాన్యాలు కూడా కరువయ్యాయి. అటువంటి పరిస్థితులలో సాంప్రదాయాలు పాటించడం, యజ్ఞ యాగాదులు నిర్వహించడం కూడా కష్టంగా మారింది. దానితో ఆ రాజ్యంలోని వారందరూ ఆ రాజు వద్దకు వచ్చి ఇలా అభ్యర్థించారు. మీరు ఎప్పుడూ మా సంక్షేమానికై పాటుపడ్డారు కాబట్టి ఈ కష్ట సమయంలో కూడా మేము మీ సహాయాన్ని అర్థిస్తున్నాము. ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరికి ప్రతి పనికి నీటి అవసరం ఉంటుంది. మీరు ఎలాగైనా మేఘాలు వర్షించేలా చేసి మమ్మల్ని ఈ కష్టం నుండి గట్టెక్కించాలి. మేము ఎప్పటి వలనే శాంతి సౌభాగ్యాలతో జీవించేలా వరమివ్వండి అని అడిగారు. దానికి చక్రవర్తి నిజాయితీగా, నేను మీ బాధను అర్థం చేసుకున్నాను. నేను గతంలో గాని వర్తమానంలో గాని నాకు తెలిసి ఎటువంటి పాపం చేయలేదని ఘంటాపథంగా చెప్పగలను. అయినప్పటికీ నేను మీ మేలు కోసం ఈ పరిస్థితిని అధిగమించడానికి ప్రయత్నిస్తాను అని తెలిపాడు. ఆ తరువాత చక్రవర్తి తన సైన్యాన్ని సమావేశపరిచి ఈ సమస్యను అధిగమింపచేయగల తపస్సంపన్నులు ఎవరైనా లభిస్తారేమో అని వెతకమని సూచించాడు. తాను కూడా అక్కడా ఇక్కడా వెతుకుతూ బయలుదేరాడు. ఆశ్రమాలలో ఉన్న ఋషులను మునులను అడిగి కేవలం రెండవ బ్రహ్మ వంటి అంగీరముని మాత్రమే తమ సమస్యను పరిష్కరింపగలడని తెలుసుకున్నాడు. మాంధాత అంగీరముని ఆశ్రమానికి చేరుకుని పద్మముల వంటి ఆయన పాదముల వద్ద కూర్చుని ఆయనను ప్రార్థించాడు. అప్పుడు అంగీరముని ఆయన ప్రార్థనకు సంతోషించి ఆ కీకారణ్యంలోకి కష్టతరమైన ప్రయాణం చేస్తూ ఎందుకు రావలసి వచ్చిందో తెలుపవలసిందిగా కోరాడు. దానికి రాజు, ఓ మునీంద్ర, నేను వేదాలలో తెలిపిన ప్రకారమే నా రాజ్యాన్ని పరిపాలిస్తున్నాను. కానీ ప్రస్తుతం వచ్చిన కరువుకు కారణం నాకు తెలియదు. ఈ సమస్యను పరిష్కరించడానికి నేను మీ సహాయం కోరి వచ్చాను. దయచేసి నా ప్రజలు ఈ బాధల నుండి ఉపశమనం పొందడానికి సహాయం చేయండి అని అభ్యర్థించాడు. అప్పుడు ఆ అంగీరముని రాజుతో ఇలా అన్నాడు. ఓ మహారాజా, ఇప్పుడు సత్యయుగము, అంటే ధర్మము నాలుగు పాదాలతో నడిచే కాలము. ఇప్పుడు అందరూ తమ తమ బాధ్యతలను సక్రమంగా నెరవేర్చాలి. మీ రాజ్యంలో కూడా అలాగే నెరవేరుస్తూ వస్తున్నారు. కానీ నీ రాజ్యంలో ఒక శూద్రుడు ధర్మ విరుద్ధంగా ప్రవర్తిస్తున్నాడు, ఆచారాలను పాటించడం లేదు. మీరు అతనికి మరణదండన విధిస్తే ఈ పాపం తొలగి మళ్ళీ మీ రాజ్యం సుభిక్షమవుతుందని తెలిపాడు. దానికి రాజు, నేను ఎవరికీ హాని తలపెట్టని అతన్ని అంత కఠినంగా ఎలా శిక్షించగలుగుతాను? దయచేసి దీనికి ఏదైనా ఆధ్యాత్మిక పరిష్కారం చూపవలసింది అని కోరాడు. దానికి అంగీరముని, రాజా, మీరు మీ రాజ్యంలోని ప్రజలందరూ ఆషాఢ శుక్లపక్ష సమయంలో ఏకాదశి ఉపవాసం చేయండి. ఈ పవిత్ర దినానికి పద్మ ఏకాదశి అని పేరు కూడా ఉంది. దాని ప్రభావం వలన అపారమైన వర్షాలు కురిసి మీ రాజ్యం ఎప్పటి వలె సుభిక్షమవుతుంది అని తెలిపాడు. దానికి రాజు ఆ మునికి కృతజ్ఞతలు తెలిపి రాజ్యానికి తిరిగి వచ్చాడు. తన రాజ్యంలో ఉన్న ప్రజలందరినీ సమావేశపరిచి ఆషాఢ శుక్ల ఏకాదశి రోజున ఉపవాసమును ఖచ్చితంగా పాటించవలసిందిగా ఆదేశించాడు. దానితో తిరిగి వర్షాలు సమృద్ధిగా పడి రాజ్యం ఎప్పటి వలనే సుసంపన్నమైంది అని శ్రీకృష్ణుడు ముగించాడు. తొలి ఏకాదశి గురించి నారద పురాణంలో ఉన్న కథ. పూర్వం రుక్మాంగదుడు అనే రాజు ఉండేవాడు. అతను గొప్ప విష్ణు భక్తుడు. అతని భార్య పేరు సంధ్యావళి. వారికి ధర్మాంగదుడు అనే కుమారుడు ఉండేవాడు. విష్ణు భక్తుడవడం మూలాన రుక్మాంగదుడు తొలి ఏకాదశి వ్రతాన్ని విధిగా భక్తి శ్రద్ధలతో పాటించేవాడు. తానే కాకుండా తన రాజ్యంలోని ప్రజలందరితోనూ ఏకాదశి చేయించాలని సంకల్పించాడు. ఈ వ్రతం వలన యమలోకానికి వచ్చే పాపుల సంఖ్య తగ్గుతుందన్న ఆందోళనతో యమధర్మరాజు రుక్మాంగదుని వ్రతభంగం చేసి రమ్మని రంభను అతని దగ్గరకు పంపాడు. రుక్మాంగదుడు ఆమె అందానికి ఆకర్షితుడై ఆమెను తనతో ఉండమని కోరతాడు. ఆమె దానికి తన కోరికలను రాజు మన్నించినంతకాలం మాత్రమే అతనితో ఉంటానని నిబంధన తెలుపగా రాజు ఆమె కోరికలు ఎప్పటికీ మన్నిస్తానని వాగ్దానం చేస్తాడు. తొలి ఏకాదశి రోజు రుక్మాంగదుడు స్నానమాచరించి పూజ కోసం సిద్ధమవుతుండగా ఆమె తన వద్దకు రావాలని కోరుతుంది. దానిని రాజు తిరస్కరిస్తాడు. ఆమె తనకిచ్చిన వాగ్దానాన్ని గుర్తు చేస్తుంది. రాజు తాను ఏకాదశి పూజను మానలేనని, ఆమెను మరేదైనా కోరిక కోరి తనని ఆ వాగ్దానం నుండి విముక్తి చేయమని కోరతాడు. దానికి ఆమె నీ పుత్రుణ్ణి వధించమని కోరుతుంది. దానికి రాజు సిద్ధమవుతాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు అక్కడ ప్రత్యక్షమై రుక్మాంగదునికి శాశ్వత వైకుంఠ ప్రాప్తిని అనుగ్రహిస్తాడు.
ఆ తర్వాత ధర్మాంగదుడు ఆ దేశానికి రాజుగా పట్టాభిషిక్తుడై తండ్రిలాగే గొప్ప పేరు తెచ్చుకుంటాడు. పద్మపురాణంలో ఉన్న తొలి ఏకాదశి కథ. సంవత్సరాల కిందట ఉత్తర దేశంలో హిమవత పర్వత ప్రాంతంలో కీతుమతి అనే ఒక నగరం ఉండేది. అటువైపు పర్వత శ్రేణులతో చుట్టుముట్టబడి ఇటు గోదావరి వంటి పవిత్ర నదుల దారులు ప్రవహించే ప్రాంతం అది. ఆ నగరాన్ని పాలిస్తున్న రాజు పేరు ముచుకుందుడు. అతడు ఒక ధర్మవంతుడు. విష్ణు భక్తిలో లీనమై ప్రతి ఏకాదశి నాడు అత్యంత పవిత్రంగా ఉపవాసం చేసి రాత్రంతా విష్ణునామ స్మరణతో గడిపేవాడు. అది మామూలు ఉపవాసం కాదు, భక్తి సహితమైన ఉపవాసం. అతని హృదయం ఎప్పుడూ హరినామ జపంతోనే ఉండేది. అతనికి ఒక కుమారుడు ఉండేవాడు. పేరు శంకాదేవుడు. ఆ కుర్రవాడు చిన్నప్పటి నుండే తండ్రిని చూస్తూ పెరిగాడు. ఉపవాసం ఎలా చేయాలో, పూజ ఎలా చేయాలో అన్నీ తండ్రినే గురువుగా అనుకుని నేర్చుకున్నాడు. అతనిలో కూడా విష్ణుభక్తి అణువణువుగా నిండి ఉండేది. ఒక సంవత్సరం ఆషాఢమాసం శుక్లపక్ష ఏకాదశి వచ్చిన రోజు ఇది శ్రీహరి యోగనిద్రలోకి వెళ్ళే పవిత్ర సమయమని తెలుసుకుని ముచుకుందుడు శంకాదేవుడితో కలిసి గంగానదిలో స్నానం చేసి పుణ్యాలయం వైపు నడవసాగాడు. దారిలోనే వారు తులసి దళాలను చేర్చి కర్పూరంతో దీపం వెలిగించి తులసి దళాలను విష్ణు పాదాలపై ఉంచి పూజ చేశారు. అతని వ్రతం ఎంతో నిజాయితీగా ఉండడంతో శ్రీహరి ప్రత్యక్షమయ్యాడు. ఆ శ్రీహరి పసుపు రంగు వస్త్రాలతో తులసి మాలలతో అలంకరించబడి శంఖ చక్ర గదా పద్మాలతో ప్రకాశిస్తున్నాడు. ఆయన చూపుతో ముచుకుందుడు, శంకాదేవుడు కన్నీళ్లతో కుప్పకూలిపోయారు. ఆ సమయంలో విష్ణువు వారితో ఇలా అన్నాడు. ఓ ముచుకుందా, నీ భక్తి మాకు అత్యంత ప్రీతికరం. ఈ శయన ఏకాదశి నాడు నన్ను ఉపవాసంతో ప్రేమతో పూజించిన వారిని నేను నా హృదయంలో ఉంచుకుంటాను. నేను ఈ రోజు నుండి యోగనిద్రలోకి వెళుతున్నాను. నన్ను ఎవరు ఉపవాసం చేసి పూజిస్తారో వారు నాకు అత్యంత ప్రీతికరులు. నీ కుమారుడు శంకాదేవుడు కూడా భవిష్యత్తులో అద్భుతమైన రాజు అవుతాడు. అతను కూడా భక్తి మార్గంలో నడుస్తూ అనేక మందికి మార్గదర్శిగా నిలుస్తాడు అన్నాడు. ఈ వాక్యాలతో ఆ భక్తులు భూమి మీదే పరమానందాన్ని అనుభవించారు. అందుకే ఆ రోజు నుండి ఆషాఢశుద్ధ ఏకాదశిని శయన ఏకాదశిగా లేదా తొలి ఏకాదశిగా పిలవడం మొదలైంది. ఈ రోజున ఉపవాసం చేసి జాగరణ చేసి భగవంతుణ్ణి మన హృదయంలోనికి ఆహ్వానించాలి. ఎందుకంటే ఆయనే మనం పూజించాల్సిన నిద్రలోని ఆత్మ. మన పాపాల్ని శాంతంగా హరించేవాడు ఆ శ్రీహరే.
ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.